Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి వితౌట్ ఎగ్ తోటి కేక్ తయారు చేస్తున్నాను, ఫస్ట్ టైం అనమాట. దీనికి వచ్చేసి మనకి ఏంటంటే ఫస్ట్ ఆ కప్పుతో షుగర్ అయితే తీసుకున్నానండి. షుగరు దాని నిండా కాకుండా ఆయిల్ కొంచెం తక్కువతోటి సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ప్లస్ కర్డ్ పావు కప్పు కర్డ్ తీసుకొని మొత్తం కలిపి బాగా మిక్స్ చేయాలండి. ఎందుకంటే షుగర్ అనేది మంచిగా అందులో కరిగిపోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత అదే కప్పుతో వచ్చేసి మైదా తీసుకొని అంతకంటే కొంచెం ఒక కప్పు మైదా కొంచెం యాడ్ చేశాను. సో బేకింగ్ పౌడర్ అయితే 1.5 స్పూన్ బేకింగ్ పౌడరు, కొంచెం సాల్ట్ వేసానండి. యాక్చువల్గా దీనికి ఎసెన్స్ కూడా కలుపుకుంటారు ఫ్లేవర్స్, కాకపోతే నేనేమి యాడ్ చేయలేదు. ఫస్ట్ టైం కదా, అసలు ఎలా వస్తుంది ఏంటి చూద్దామని చెప్పి ట్రయల్స్ అయితే చేస్తున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి మైదాని బేకింగ్ పౌడర్ అండ్ సాల్ట్ కలిపి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనకి మంచిగా అదేంటంటే జావలాగా, అంటే కొంచెం బాగా దగ్గరకు గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకొని దాన్ని మంచిగా దాంతో బ్లెండ్ చేయాలన్నమాట. అలా బ్లెండ్ చేసిన తర్వాత మనకి ఏదైతే కొంచెం హార్డ్ ఉంటుందో అప్పుడు మనము పాలు, అంటే వేడి చేసిన పాలు చల్లగా అవుతాయి కదా, ఆ పాలనేసి కలుపుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. అలా బ్లెండ్ చేసిన తర్వాత ఒక సిల్వర్ గిన్నె అయితే తీసుకొని ఆ సిల్వర్ గిన్నెకి లోపల ఆయిల్ పూయాలండి. చుట్టూ ఆయిల్ పూసిన తర్వాత దీన్ని వచ్చేసి మనం అందులో సిల్వర్ గిన్నెలో అయితే వేసేసుకోవాలి. సో ఇదే ఉందండి నాకు గిన్నె అయితే. సో రెండు సిల్వర్ గిన్నెలే పెట్టాలి, ఎందుకంటే అడుగు అనేది మాడకుండా ఉంటుంది అనమాట. మనకి స్టీల్ అనేది యూజ్ చేస్తే మనకి 1 అవర్ పడుతుంది ఈ కేక్ ఉడకడానికి. సో అందుకోసమని ఈ సిల్వర్ గిన్నెలే నేను యూజ్ చేశాను అనమాట. సో ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందో చూడాలండి. నాకైతే ఫస్ట్ టైము ట్రయల్స్ వేసాను, కానీ లక్కీగా అయితే మంచిగానే కుదిరింది, చాలా సాఫ్ట్గా వచ్చింది. కానీ 1 అవర్ అయితే టైం పడుతుందండి ఇది ప్రిపేర్ చేయడానికి. సో అదండి, ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share, subscribe my channel friends, all of you. నేను ఏంటంటే అన్ని సింపుల్ మెథడ్లో, చాలా షార్ట్ కట్ మెథడ్లో ప్రిపేర్ చేస్తున్నాను. అన్ని వంటలు అవుతాయి అవనివ్వండి, ఏదైనా ఇలాంటి డిషెస్ కానివ్వండి స్పెషల్వి అవి. సో అంటే లాంగ్ లెంత్ లేకుండా ఇలా షార్ట్ కట్లో రెడీ చేసేద్దామని చెప్పి మీకు ఈ వీడియో పెట్టాను. సో మనకేంటంటే ఇది కింద మనం స్టాండ్ టైప్లో పెట్టుకొని కొంచెం ఆ పెద్ద గిన్నెలో ఏంటంటే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చల్లితే మనకేంటంటే కింద మాడకుండా ఉంటుంది గిన్నె. సో పైన మూత పెట్టేసి 1 అవర్ పట్టిందండి నాకైతే. సో 1 అవర్ తర్వాత మనం ఒక చాక్ తోటి ఇలా పెట్టి చూస్తే లోపల అనేది మొత్తం ఉడికిన తర్వాత మనకి చాక్ మొత్తం అంటకుండా వచ్చేస్తుంది నీట్గా. సో నాకు 1 అవర్ తర్వాత ట్రై చూస్తే ఇలా మంచిగా ఉడికిపోయింది. సో ఇప్పుడు తీసేసి మంచిగా మనం ప్లేట్లో తీసుకోవాలి. ఇలా అన్నానో లేదో మంచిగా అది మరి పడిపోయిందండి, ఈజీగా వచ్చేసింది అనమాట. చాలా బాగా అయితే వచ్చేసింది రౌండ్ షేప్లో. సో ఈరోజు మా ఎగ్లెస్ కేక్ అండి, మేము ఎగ్ తినమన్నమాట, అందుకోసమే నేను ఎగ్లెస్ కేక్ రెడీ చేశాను. ఫస్ట్ మా పిల్లలు చాలా డేస్ నుంచి అడుగుతున్నారు ప్రిపేర్ చేయమని. సో ఈరోజు అయితే కుదిరిందండి. సో నచ్చితే please like, share, subscribe my channel friends. ఈరోజు స్పెషల్ అయితే ఎగ్లెస్ కేక్ అండి. Bye friends, I love you. Bye bye friends.